నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
నిజామాబాద్ జిల్లా మాణిక్ బండార్ మహాలక్ష్మి నగర్ కాలనీలో బతుకమ్మ సంబరాలు అంగరంగ వైభవంగా జరిగాయి. మహిళలందరూ రంగురంగుల చీరలు ధరించి బతుకమ్మలను అందంగా అలంకరించి పాటలు పాడుతూ నృత్యాలు చేస్తూ బతుకమ్మ సంబరాల్లో పాల్గొన్నారు. ఈ సంబరాలు చూపరులను ఎంతో ఆకట్టుకున్నాయి.
డివిజన్ మేము మంచిగా బతుకమ్మ పండుగ చేసుకుంటున్నాం. మాకు మస్తు సంతోషంగా ఉంది, మస్తు ఎంజాయ్ చేస్తున్నాం, ఘనంగా ఉంది, మస్తు ఆనందంగా ఆడుకుంటున్నాం.
మహిళల పండుగ బతుకమ్మ పండుగ మహిళల పండుగ కాబట్టి ఎంత ఘనంగా జరుపుకుంటే అంత మంచిది. సో మన ప్రకృతిని కాపాడడానికి బతుకమ్మ ఆడుకోవాలి. సో అందరు ఆడుకోవాలని నేను కోరుకుంటున్నాను.
బతుకమ్మ శుభాకాంక్షలు. అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు.